ఈ సబ్జెక్ట్ చాలా యూనిక్గా కనిపిస్తుంది నాకు. విష్ణుమూర్తి గారు, అమ్మవారు. అసలు ఈ సబ్జెక్ట్ గురించి మీరు చెప్తారా ఏంటి?
ఇప్పుడు మీరు అన్నట్టుగా this a very very rare subject అండి.
యా.
కింద చూస్తున్నారు కదా, this is సముద్ర మంథనం.
సముద్రం.
అక్కడ రాక్షసులు, దేవుళ్ళు సముద్ర మంథనం చేస్తున్నప్పుడు అమ్మవారు కూడా వస్తారు అందులో.
ఓకే.
అమ్మవారు వచ్చినప్పుడు, లక్ష్మీదేవి వచ్చినప్పుడు విష్ణుమూర్తి స్వీకరిస్తారు ఆవిడని. ఆ కాన్సెప్ట్ని ఇలా హాఫ్ కట్ ప్యానెల్లో, అంటే మీరు వాల్కైనా పెట్టేసుకోవచ్చు. ఇది బేసిక్గా వాల్ మౌంటబుల్.
ఓకే.
ఒక వాల్ డెకరేటివ్. ఇది నార్మల్గా విగ్రహం రూపకంగా చేస్తారు. వాల్ మౌంటబుల్ ఇందులో చేయడం చాలా కష్టం. సో ఈ ఆ కాన్సెప్ట్ని డిజైన్ చేసాం. అలాగా వాల్ మౌంటబుల్ అయితే బాగుంటుంది అన్న కాన్సెప్ట్లో డిజైన్ చేసాం. టీక్ వుడ్లో ఇంత సూపర్ ఫైన్ వర్క్ ఎలివేట్ అవ్వకుంటూ చాలా కష్టం అండి.
కదా, ఎలివేట్ అవుతూ బయటకి. ఆ, అసలు నేను ఎక్కడా చూడలేదండి ఈ ప్యానల్ అయితే. నేను ఎక్కడా చూడలేదు.
యా,
అంటే మనం చదివున్న బుక్స్లో కానీ ఇలా ఆ, మనకు వాల్ ప్యానెల్ రూపంలో చూడడం అనేది ఇక్కడే ఫస్ట్ టైం. అసలు కాస్ట్ ఎంత?
గెస్ చేయండి.
నో అండి, out of the box, I can not guess, please.
ఇ- ఇప్పుడు చేస్తే దాదాపు ఆరు లక్షలు దాటుతుంది. ఇది ఆల్రెడీ సోల్డ్ అండి. మీకు Cost కూడా రాస్తుంది అక్కడ చూడండి.
Sold? అవును, ఇక్కడ ఆల్రెడీ ఉంది, sold. Oh my god, change four lakhs change ఉంది ఇది.
Four lakhs sixty thousand.
సో కాస్ట్కి తగ్గ వర్క్ కూడా కనిపిస్తుంది. బేసిక్గా చెప్పాలంటే కాస్ట్ అంత ఉందని
వెరీ ఎక్స్క్లూజివ్ అండి. అంటే ఇది రోజు రోజు చేసే పీస్ కాదు. ఇప్పుడు నేను నా గత ముప్పై ముప్పై ఒకటి సంవత్సరాల్లో రేర్గా ఒక రెండు మూడు చేస్తుంటాం ఈ- ఈ- ఇటువంటి కాన్సెప్ట్స్.
యా, ఎస్. అండ్ అంటే మేబీ వ్యూవర్స్కి విజిబుల్గా అది ఎలా కనిపిస్తుందో నాకు నో ఐడియా, ఎంత మీరు డెప్త్గా చూడగలుగుతున్నారో. దగ్గర ఉన్నాక ఈ కాస్ట్ అంటే కొన్నిసార్లు కాస్ట్ విని మనం అవాక్ అవుతాం, కానీ ఇక్కడ అలా అవ్వాల్సిన ఫీలింగ్ రావట్లేదు, because the this is already exclusive, out of the box, exclusive, that too the work, elevation of the each thing is so making so beautiful.
This is out of the box, అంటే very very exclusive, exceptional artifact అండి.
Yes.
ఇందులో రకరకాలు చేసాము. ఇక్కడ మీకు ఈ సబ్జెక్ట్ కనపడింది. కృష్ణుడు కుచేలుడు చేసాము, అది యూఎస్ పంపించాం అనుకుంటాను.
ఆహా.
అలాగా లాట్ ఆఫ్ సబ్జెక్ట్స్.
సో మీరు ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తున్నారు అయితే?
ప్రపంచం మొత్తం మీరు ఎటు పంపించమంటే అటు పంపిస్తాం.
గ్లోబ్లో ఎక్కడైనా ఎక్కడికైనా పంపిస్తారండి. సో ఇలాంటి ఎక్స్క్లూజివ్ వర్క్స్ మనం శారంగాలో చూడొచ్చు.